మేము జవానా చూసినాం బ్రదర్. అక్కడ లోకల్ మేయర్ గారు మేకల కావ్య గారు వాళ్ళ తండ్రి వాళ్ళ కుటుంబ సభ్యులు నాలుగు వందల డెబ్బై ఆరు ఐదు వందల ఒక సర్వే నెంబరు ఐదు ఎకరాల భూమి, ఇది ప్రభుత్వ భూమి. గతంలో ఎంఆర్ఓ గారు ఒకటి వచ్చి బొట్టు పెట్టడం బోర్డు పెట్టడం జరిగింది, నోటీస్ పెట్టడం జరిగింది ప్రభుత్వ భూమి అని. ఆ బో పెట్టిన బోర్డుని తొలగించి అక్కడ swimming pool, farm house, guest హౌస్లు కట్టుకోవడము, అలాగే మున్సిపల్లో అందరినీ అధికారులు మేనేజ్ చేయడము, కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ వర్క్ అక్కడ అక్కడ అందరినీ ఇది చేసుకోవడము, ఈ విధంగా మేనేజ్ చేసుకుంటూ మొత్తం ఒక ప్రభుత్వం భూమి మొత్తం కొల్లగ చేసుకుంటూ విలాసవంతంగా దాదాపు వందల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించడము, మేయర్ పదవి అద్దం పెట్టుకొని ఈ నాలుగేళ్ళనే అక్కడ నివసించే నలుగురు కమిషనర్ని మార్చడం జరిగింది ఆమె మేయర్ గారు. అలాగే అక్కడ యూనివర్సిటీ అక్కడ ఉండే పోలీసులను కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరినీ బెదిరించడము, ఏంటంటే పదవి మా దగ్గర ఉంది, మేము ఉన్న మాకు నచ్చినట్టుగానే మీరు ఉండాలనే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నాడు. ఈ ఐదు ఎకరాల భూమి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు వచ్చి యాక్షన్ తీసుకుంటున్నారు, ఆర్డీఓ గారు వచ్చి యాక్షన్ తీసుకుంటున్నారు, వస్తున్నారు, విజిట్ చేసిపోతున్నారు. అదే కాకుండా ఈ ప్రభుత్వ భూమి మీద ఫామ్ హౌస్ కట్టడమే కాకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని తప్పుడు డాక్యుమెంట్ సృష్టించుకొని కోర్టుని కూడా ఈవెన్ చట్టాన్ని కూడా తప్పు దూరం పట్టిస్తున్నారు వీళ్ళు. ఈ విధంగా వీళ్ళపై చర్యలు తీసుకొని గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే వీళ్ళపై చర్య తీసుకొని ఈ ఫామ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ మీద చర్యలు తీసుకొని ఫామ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా పేద ప్రజల విముక్తి కల్పించాలి. జవహర్నగర్లో నివసించే మూడు లక్షల జనాలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
సమ తీసేసే ఉద్దేశంతో తీసుకెళ్తాము. నా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ప్రైవేటు, నేను ఊబర్, ఓలా, ర్యాపిడో మీద యాప్ మీద ఆటో నడిపిస్తున్నా. మేము ట్యాక్సీ ప్లేట్ల మీద నడిపించే మాకే ఉండాలి ఆ లింకు. కానీ ప్రైవేటు వ్యక్తులు బైకులకు, ప్రైవేటు వ్యక్తులు రోడ్ల మీద పోయేటోళ్ళు, జాబులకు వెళ్ళే వాళ్ళు, బైకుల వాళ్ళు, వాళ్ళు ఓ అది ర్యాపిడో, ఊబర్ ఈ లింకును యాప్ని వాళ్ళు లింక్ చేసుకొని వచ్చేపోయే దారి వాళ్ళు జాబ్కి వెళ్తుంటే కూడా పబ్లిక్ని ఎక్కించుకొని వెళ్తున్నారు. అలాగనే పైన ట్రైన్ ఉంది, కిందంగా ఉచిత ఫ్రీ బస్సులు ఉన్నాయి. మేము రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా ట్యాక్సీ ప్లేట్ల మీద ఇదే వృత్తి మీద ఎంచుకొని బతుకుతున్న మాకు ఎలాంటి గిరాకులు లేక ఉట్టిగా టైం వేస్ట్ చేస్తూ మూడు వందల యాభై రూపాయలు కిరాయి కట్టాలి, మూడు వందల నాలుగు వందల రూపాయలు గ్యాస్ మెయింటెనెన్స్ చేయాలి, ఇంటికి మేము ఏ విధంగా వెళ్ళాలి అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం. అట్లా అని చెప్పి నేను ఇక్కడ వచ్చిన prajavani దగ్గరికి నా సమస్యని అర్థం చేసుకొని revanth reddy సార్ గారు కొంచెం అర్థం చేసుకొని మా ఆటోని కొంచెం ఆదుకోవాలని కోరుకుంటూ, నేను తెలంగాణ ప్రజానాట్య మండలి నుండి వచ్చిన కాబట్టి చిన్న ఒక పాట పాడతా. ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం, కలలు గంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం, విలువలున్న సమ సమాజ స్థాపన కోసం, విలువలున్న సమ సమాజ స్థాపన కోసం, పేదోళ్ళు గొప్పోళ్ళను తేడాలే సమసిపోయి సకల జనం ఒకేలాగా సుఖపడు రోజొస్తుందని ప్రతివాడు రారాజై పనిచేస్తూ జీవించే స్వచ్ఛమైన స్వేచ్ఛను ఈ నేల తల్లికిస్తుందని ఎదురు చూస్తున్నది రా ఈ దేశం. ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం కలలు గంటున్నది రా ఈ దేశం. కమ్యూనిజము నిజమయ్యే కాలం కోసం. ప్రభుత్వాలు మారినాయి, ప్రజల వెదలు తీరలేదు, దశాబ్దాలు గడిచినాయి, దరిద్రాలు తొలగలేదు. అన్నపూర్ణ దేశములో ఆకలితో చావులు, అన్నపూర్ణ దేశంలో ఆకలితో చావులు, కన్నీళ్ళని తాగి బ్రతుకుతున్నారు పౌరులు. ఈ చీకటి పోవాలని, ఈ చీకటి పోవాలని ఒక వేకువ రావాలని ఎదురు చూస్తున్నది రా ఈ దేశం. కమ్యూనిజము నిజమయ్యే కాలం కోసం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న, మేము వృత్తిరీత్యా ఆటోనే ఎంచుకొని బ్రతుకుతున్నాం. మాకు మధ్యలో ఈ బైకులు పిట్టెలో వచ్చి పబ్లిక్ అందరిని ఎక్కించుకోబోతున్నారు. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఆ లింకు? మేము బ్రతకడానికి ట్యాక్సీ ప్లేట్ మీద ఆటోనే ఎంచుకొని బ్రతుకున్న మాకు ఊబర్, ఓలా, ర్యాపిడో ఇవి మాకు కల్పించాలి. కానీ ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే మాకు పైనంగా రైలు పోతుంది, కిందంగా ఉచిత బస్సులు పోతున్నాయి, మధ్యలో ఈ పిట్టలాగా ఈ బైక్లో వచ్చి ఎక్కించుకోతాం. మేము ఎట్లా బతకాలనేది నా సమస్య. దీనిని మీరు పరిష్కరించాలని మనం చేస్తూ జై కామ్రేడ్.
మాట్లాడారా మీరు?
మాట్లాడారా మనం?
హ్మ్. చెప్పండి.
అన్న, మేము ప్రభుత్వ స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ చేసే వర్కర్స్ అండి మేము.
హ్మ్.
ప్రభుత్వం మాకు ఎంత అన్యాయం చేసిందంటే, గత ప్రభుత్వము ఐదు వందల రూపాయలకు కుట్టే ఒక జత బట్టలు మాతోని యాభై రూపాయలకు ఒక జత కుట్టించుకున్నది.
హ్మ్. హ్మ్.
కుట్టించుకొని మమ్మల్ని అనేక టార్చర్ పెట్టారు.
హ్మ్.
పెట్టి మమ్మల్ని అర్జెంటు అర్జెంట్ అని కుట్టించుకున్నారు.
హ్మ్.
కుట్టించుకున్న తర్వాత ఆరు నెలలైంది ఇప్పటికి, ఎనిమిది నెలలైంది.
హ్మ్.
ఎనిమిది నెలలుగా మాకు డబ్బులు చెల్లించకుండా మమ్మల్ని ఇక్కడ దాకా రప్పించారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన అమౌంట్ కూడా వాళ్ళ ఎంప్లాయీస్కి వాడుకొని మమ్మల్ని చాలా బాధలు పెట్టారండి.
హ్మ్. హ్మ్.
అది విషయం.
అయితే మరి లోపలికెళ్ళి సమస్య చెప్పుకున్నారా?
వెళ్ళారండి,
హ్మ్.
కలిసాను కలిసాను
లెటర్ ఇచ్చారు.
మరి రెండు సార్లయినా గాని ఏం చేస్తలేదంట?
ఏమేం అక్కడి నుంచి.
సెంట్రల్ సార్ నేను ఇప్పుడు విద్యాశాఖ నందు దాదాపుగా ఒక ఇరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ఉంటారు.
ఆ!
ఒక్కొక్క విద్యార్థికి కేంద్ర గవర్నమెంట్ నుంచి sixty six percentage, state government నుంచి థర్టీ త్రీ పర్సెంటేజ్ ఈ ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తుంటారు. అయితే ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్లో Rajiv Vidya mission first Congress government ఈ యొక్క స్కీమ్ని పిల్లలకి ఎయిత్ క్లాసు పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్న విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్ దుస్తులు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇంతకుముందు ఈ దుస్తులను ఉచితంగా ఇచ్చే ప్రవే పథకాన్ని ప్రవేశపెట్టింది. అప్పుడేమో రాజీవ్ విద్యా మిషన్ అనేది పేరు పెట్టారు. ఇప్పుడేమో సర్వశిక్ష అభియాన్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక సర్వశిక్ష అభియాన్ అనేది పేరు పెట్టారు. దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాల టైంలో యాభై రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు యాభై రూపాయలు ఇచ్చారు. ఈ నిత్యావసరాలు తగ్గట్టు ఈ టైలర్స్కి తగ్గట్టు ఇంతవరకు ఒక రూపాయి పెంచలేదు. ఇప్పటి వరకు కూడా పెంచకపోవం కూడా పని భారం కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి యూనిఫామ్ ఎలా కుట్టాలనో అలా కుడితేనే మీకు ఇస్తామని టైలర్ టైలర్స్ ఏజెన్సీని హెచ్చరించారు, ఇది మన విద్యాశాఖ డిపార్ట్మెంట్ వారు.
పని పెంచిండ్రు సార్, పని భారం పెంచిండ్రు, కుట్టే దాంట్లో పని పెంచిండ్రు, పని భారం పెంచిండ్రు కానీ పైసలు పెంచలేదు మాకు.
అయితే దాని ప్రకారమే మనం టైలర్స్ ఏజెన్సీ వాళ్ళందరూ కూడా కార్పొరేట్ స్థాయిలో విద్యార్థులకు దుస్తులు కుట్టి సప్లై చేసి ఎనిమిది నెలలు అవుతుంది.
అందించాం.
అయితే ఈ మధ్య కాలంలో ఏం చేశారంటే ఎలక్షన్కి ముందు మేము పోయి అడిగి, అమ్మ మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు మిగిలేది ఏం లేదు ఈ సంవత్సరం అని మన విద్యాశాఖ మంత్రి మాజీ మంత్రి సబితా గారిని కలిసాం. రెండు లక్షల మంది ఉపాధి అవకాశాలు దీని మీద బతున్నారమ్మా, కొంచెం బిల్ పాస్ చేయండి అని అంటే కేవలం ఒక జీవో కాపీ ఇచ్చారు. జీవో కాపీ ఇచ్చి దాంట్లో దానిలో డబ్బులు లేవు, ఏం లేవు, డిఓలు అందరూ కూడా ఈ మీరు డబ్బులు ఇమీడియట్గా తక్షణ టైలర్ ఏజెన్సీలకి డబ్బులు ఇచ్చేసేయని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోలో డబ్బులు లేవు. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న నలభై కోట్ల రూపాయలు విద్యాశాఖకి టైలరింగ్ ఏజెన్సీ ఎవరైతే దుస్తులు కుట్టారో వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయండి అని చెప్పేసి గవర్నమెంట్ ఇచ్చింది. revanth reddy గవర్నమెంట్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఇరవై ఏడు వేల మంది ఉపాధి అవకాశం ఏది మన టైలర్ అదే మన ఎంఈఓ ఆఫీస్లో కానీ DO ఆఫీస్లో కానీ కొంతమంది ఎంప్లాయీస్కి కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు వాళ్ళు ఈ మొన్న ఈ మధ్యన ఇట్లా ధర్నా చేస్తే వాళ్ళకి ఈ నలభై కోట్ల రూపాయల అమౌంట్ని వాళ్ళకి డైవర్ట్ చేసింది. మాకు ఇవ్వాల్సింది ఇరవై ఐదు కోట్ల పాతిక లక్షలే. ఎందుకంటే యాభై రూపాయల చొప్పున యాభై ఎనిమిది లక్షల జతలకు కానీ మాకు ఇవ్వాల్సింది ఇరవై ఆరు కోట్లు మాత్రమే గవర్నమెంట్ ఇవ్వాలి. ఈ మాకు ఇవ్వాల్సిన అమౌంట్లో కూడా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ అవతల డైవర్ట్ చేశారు. కాబట్టి ఇంతమంది టైలర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి ఈ టైలర్స్ ఏజెన్సీలు అందరూ కూడా వచ్చి లబోదీపాన్ని మన భట్టి విక్రమార్క గారిని మన ఆర్థిక శాఖ మంత్రి వర్యులను కలవటం జరిగింది. ఆయన స్వతంత్రంగా స్వచ్ఛతంగా మమ్మల్ని పిలిచి మమ్మల్ని చాలా మంచిగా సత్కారం చేసి మేము అతి త్వరలో మీకు డబ్బులు ఇస్తానని మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీద ఎండార్స్మెంట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ విద్యాశాఖ కానీ మరియు మన ప్రిన్సిపల్ అదే మన విద్యాశాఖ కమిషనర్ గారికి ఎండార్స్మెంట్ చేయటం జరిగింది. అతి త్వరలో డబ్బులు వస్తాయని ఆశాభావం అనేది వ్యక్తం చేస్తున్నాం. Thank you.
మీరు చెప్పండి.
చెప్పండి, పర్వాలేదు, చెప్పండి.
స్కూల్ అది జూన్ జూన్లో స్కూల్ వాళ్ళకు స్కూల్ తెరవంగానే డ్రెస్లకు కుట్టించి వాళ్ళకి అప్పచెప్పినాం సార్. ఇది కుట్టి కూడా మేము ఎనిమిది నెలలు అవుతుంది వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత అంత ఇంతవరకు అమౌంట్ లేదు. ఒక జతకి యాభై రూపాయలు, అది మొత్తం డిజైన్ పెంచారు. ఇంతకుముందు అట్లా లేకుండే సింపుల్గా ఉండే. ఇప్పుడు ఎట్లా ఐదు ఆరు వందల రూపాయల కుట్టే మోడల్ యాభై రూపాయలనే మీరు తయారు చేయాలి, కార్పొరేట్ స్కూల్లో లాగా తయారు చేయాలి. మన పిల్లలు కూడా అట్లా ఉండాలి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పి కుట్టించారు. మరి పని పెంచినప్పుడు స్కూల్ యూనిఫామ్ ధర కూడా పెంచాలి కదా సార్, వర్కర్లు ఊరుకోరు కదా.
అట్లా కూడా మేము బయట ఈ కుట్టించేదానికంటే మా మీద అదనంగా పది రూపాయలు పది రూపాయలు ఎక్కువ పడుతున్నాయి మాకు. అట్లా కూడా కుట్టించి వాళ్ళకి అప్పచెప్పినాం మేము. అది కూడా కరెక్ట్ టైంలో జూ జూలైలోనే వాళ్ళకి స్కూల్ స్కూళ్ళకు మొత్తం అందజేసినాం. ఇంతవరకు మాకు డబ్బు రాలే, మొత్తం బయట తెచ్చినాం, వడ్డీలకు తెచ్చినాం మొత్తం.
జూన్ జూన్ పదికి జూన్ ప జూన్ పదికి ఇచ్చినాం, ఒక జత ఇచ్చినాం. ఆగస్టు ఆగస్టు పంద్ర ఆగస్టు వరకు రెండో జత కూడా ఇచ్చేసినాం.
ఈ పని పోతే ఇంక ఎట్లా, మాకు వేరే పనులు కూడా లేవు కదా. రెండు రెండు జతలు వాళ్ళకి అప్పచెప్పినాం. జూన్లో ఒక జత, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపలనే మళ్ళీ ఇంకో జత.
రెండో జత ఒక చెప్పినాం, ఇంకా తిరుగుదామన్నాం.
ఇంకా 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 ఈ బట్టలు కుట్టించింది ఒక ఎత్తు అయింది మాకు, ఈ ఆఫీస్లో చుట్టూ తిరగడం ఒక ఎత్తు అయింది సార్.
అయితే అంటారా పనులు మరి?
ఏమవుతుందో ఏమో, అవుతుంది అని అంటుండ్రు.
ఏమైతే ఏమైంది,
రెండో ఇది రెండోసారి కదా రావడం మీరు?
రెండు రెండోసారి కాదు, దాదాపుగా ఆరు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం.
మూడు సార్లు రాబట్టి ఈ.
ఆరు నెలల నుంచి.
ఇది ఎలక్షన్ కోడ్ పడక ముందు డబ్బులు వచ్చినామన్నారు, అదే సెంట్రల్ పైసలు వచ్చినాయి స్టేట్ ఆఫీసర్ జమ చేసినామన్నారు. జమ చేసినామన్నారు. స్టే స్టేట్ స్టేట్ పైసలు ఫార్టీ పర్సెంట్ ఉంటాయి కదా, ఆ ఫార్టీ పర్సెంట్ అమౌంట్ దీంట్లో ఇది ఇప్పుడు వస్తాయి, వచ్చేది స్కూళ్ళకి వేస్తా ఉన్నారు.